సరే, మంచిది. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని నామానికి స్తోత్రము. కూడి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో శుభములు, వందనాలు. అందరూ కూడా బాగున్నారా? దేవుని నామానికి మహిమ కలుగును గాక. కొద్ది నిమిషాలు వాక్యాన్ని మనం మాట్లాడుకుందాము. మన బైబిల్ గ్రంథంలో ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రధానముగా ఉన్నటువంటి శారాను గూర్చి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఆ శారాను గూర్చి మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు శారాకి దేవుడు ఏమిచ్చిందంట? నవ్వును కలగ చేసింది. ఈ యొక్క వాక్య అంశం ఏంటి అని అంటే, దేవుడు నవ్వును కలగ చేయుట వాక్య అంశము. ఒక మాట బైబిల్ గ్రంథములో నుండి ఆది కాండము 21వ అధ్యాయము 6వ వచనాన్ని.
అప్పుడు శారా, దేవుడు నాకు నవ్వు కలుగజేసెను.
అప్పుడు శారా, దేవుడు నాకు నవ్వు కలగ చేసెను.
వినువారెల్లా
ఇనువారెల్లా కలగ చేసెను, ఇనువారల్లా నా విషయమై సంతోషించెదరు అని మాట్లాడుతూ ఉన్నది. ఎందుకు సంతోషకరమైనటువంటి విషయం అంటే, బైబిల్ గ్రంథంలో చూడండి ప్రియా దేవుని బిడ్డలారా, అబ్రహాముకి పిల్లలు లేనటువంటి సమయంలో కుమారుణ్ణి దేవుడు అనుగ్రహించాడు. దేవుడు కుమారుణ్ణి అనుగ్రహించేటటువంటి సమయంలో ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, శారా వృద్ధాప్య స్థితిలో ఉన్నది. శారా గారు వృద్ధాప్య స్థితిలో ఉన్నటువంటి సమయంలో, ఈ వృద్ధాప్య స్థితిలో పిల్లలు పుట్టరేమో, ఈ వృద్ధాప్య స్థితిలో ఉండగా పిల్లలు కలగరేమోనని చెప్పేస్తానని.